హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం పన్నీర్ బూర్జ్జి ప్రిపేర్ చేసుకుందామని ఇంట్లో ఎక్కువ స్పైసెస్ ఏమీ లేకుండా చాలా టేస్టీ అండ్ సింపుల్గా ఇవాళ మనం ప్రిపేర్ చేసుకుందాం. నేను నైట్ అయితే చపాతీ చేస్తున్నాను, దానికోసమని కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అయితే ఆయిల్ వేసుకున్నాను. మీకు కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఫ్లేవర్ అలా కావాలంటే బటర్ కానీ నెయ్యి కానీ అలా ఏదన్నా వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం ఇలా ఎక్కువ క్వాంటిటీ అలాగే ఇలా సన్నగా చాప్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్ పింక్ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అయితే తినడానికి అంత అనిపించదు, అందుకని చెప్పేసి లైట్గా ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై అయ్యేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లము వెల్లుల్లి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అలాగే జీడిపప్పు వేసేసి బాగా పేస్ట్ చేసేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. చూసారా, ఇలా ఆనియన్స్ కొంచెం లైట్ పింక్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ టమోటో ప్యూరీ ఉంది కదా, దీన్ని ఇందులో వేసేసి ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్టు, పసుపు, కారం, ధనియా పౌడర్, మీకేం ఇంకా ఏమన్నా కొంచెం స్పైసీగా కావాలి అంటే గరం మసాలా ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సమ్మర్ కదా అలాంటివన్నీ అసలు స్పైసెస్ ఏం అంత ఎక్కువ యాడ్ చేసుకోలేదు, నాకు సెట్ అవ్వదు. మీకు కావాలంటే వేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకొని వాటర్ అస్సలు యాడ్ చేయకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా పచ్చి వాసన పోయేలాగా బాగా కలిపేసుకోండి. అప్పుడు టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా కాసేపు ఇలా ఫ్రై చేసుకున్నాక ఏంటంటే ఆయిల్ కొంచెం ఇలా పైకి తేలిపోతుంది. కాబట్టి మీరు ఇలా చెక్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కొంచెం పచ్చిదనం అనిపిస్తుంది అంటే అలాగే లో ఫ్లేమ్ పెట్టేసి వాటర్ వేయకుండా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మరి ఇలా పన్నీర్ వేసినప్పుడు డ్రై అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని ఏంటంటే చిన్న చిన్న ఇలా స్లైసెస్ లాగా నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మరీ ఎక్కువ స్మాష్ చేయకుండా ఇట్లా కొంచెం ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లా అలాగా ఇలా చేత్తో ఇలా అనుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ స్మాష్ చేసేసుకుంటే తినడానికి ఆ ఫీల్ అనేది ఉండదు పన్నీర్ అని, మరి మొత్తం కలిసిపోయినట్టు అయిపోతుంది కర్రీలో. అందుకని చెప్పేసి ఇలా సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మీరు చూసుకోండి. మీ క్వాంటిటీకి కొంచెం ఎక్కువ వాటర్ కావాలంటే, మరీ ఎక్కువ కాకుండా ఇలా కొంచెం గ్రేవీ టైప్ కావాలంటే కొంచెం వేసుకోండి, లేకపోతే అలా అయినా మనం తినేసేయచ్చు. నేనైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒకసారి ఇలా హీట్ చేసేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇంకా తినేసేయడమే. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది పన్నీర్ మళ్ళీ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఫైనల్గా మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.